దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు దర్శి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మేరుగ నాగార్జున, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మలు పోటీ ప్రారంభించారు. న్యూ కేటగిరీ సైజులో మొదటి రోజు మొత్తం పద్దెనిమిది జతల ఎడ్లు పాల్గొన్నాయి.
కార్యక్రమంలో భాగస్వాములు కావాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ జత యజమానిని గౌరవనీయులు బూచేపల్లి
గౌరవనీయులు పెద్దలు ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి వాళ్ళంతా గట్టిగా క్లాప్స్, ఘనమైన చప్పట్లు, కేకలు. అన్నా శివప్రసాద్ రెడ్డి అన్న ఫ్యాన్ తిరిగినట్లు తిరగాల.
రెండు వేల నాలుగవ సంవత్సరంలో.
మీరందరూ గమనించండి, ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలన్నా, ఈ రాష్ట్రం మొత్తం డెవలప్ అవ్వాలన్నా కూడా ఈ జగన్మోహన్ గారి దయ తప్ప ఇంక ఎవరు ఈ రాష్ట్రాన్ని బాగుపరచరు. కాబట్టి మళ్ళా మీరందరూ కాపాడి ఈ పార్టీ రక్షించుకుంటూ జగన్మోహన్ గారి మళ్ళా సీఎం అయితే మాలాంటి వాళ్ళందరూ ఈ రాష్ట్రంలో బాగా ఉంటారు. మళ్ళా సురేష్ అన్న మినిస్టర్, నాగార్జున గారు కూడా మళ్ళా పార్టీని పెట్టుకొని మళ్ళా ఎమ్మెల్యేలు మినిస్టర్లు అవుతారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఈ బూచేపల్లి కుటుంబానికి ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మీ అందరికీ సుపరిచితులు. దర్శి నియోజకవర్గం, బూచేపల్లి కుటుంబం, ఈ రెండు కూడా ఎప్పుడు జంటగా ఉంటాయి. ఎంత దూరం పోయి మరి తోసేసినా కూడా మళ్ళా ఈ రెండు దగ్గరకు వస్తాయి. ఎప్పుడు కూడా బూచేపల్లి కుటుంబానికి దర్శి నియోజకవర్గం మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ, మీ కార్యకర్తల మీద ఉన్నటువంటి ఆప్యాయత ఈరోజు మళ్ళొకసారి సంక్రాంతి పండుగ సందర్భంగా మన సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునే కార్యక్రమాల్లో భాగంగా ఎడ్ల పందాలు, ముఖ్యంగా ఒంగోలు జాతి ఎడ్ల పందాలు జాతీయ స్థాయిలో ఈరోజు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో.